సృష్టికర్త అయిన దేవుడు, విమోచకుడైన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి స్తోత్రములు చెల్లించుకుంటూ మీకు నా వందనములు సమర్పించుకుంటూ ప్రభు పేరిట ప్రభు వాక్యమును మనం ధ్యానించుకుందాము. సృష్టికర్త అయినటువంటి దేవుడు, విమోచకుడు, ప్రభు అయినటువంటి దేవుడు తన ప్రజలతో వారి మధ్య నివసించాలని కోరుకుంటున్నాడు. మనము ఉన్నతమైన స్థితిలో ఉండాలని, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నామని అనుభవంలోకి మనం నడిపించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనం అనుదినము దేవుని వాక్యమును అధ్యయనం చేయాలని దాని అర్థమై ఉన్నది. దేవుని వాక్యం చదవడం అంటే దేవుడు మనతో మాట్లాడుచున్నాడనే భావాన్ని కలిగి ఉన్నది. మనము దేవునికి ప్రార్థిస్తున్నామంటే మన హృదయాలు తెరిచి ఆయనతో మాట్లాడుచున్నామని అర్థం. క్రీస్తు యొక్క మరణాన్ని గురించి, పునరుద్ధరణ గురించి, రెండవ రాకడను గురించి ఇతరులకు మన సాక్ష్యం ఇవ్వాలని కూడా అర్థమును కలిగి ఉన్నాము. అయితే మనము చూడటం కన్నా మన దృష్టి యావత్తు, మన చింత యావత్తు దేవుని వైపు కేంద్రీకరించబడి ఉండాలి. హెబ్రీ పత్రిక సెలవిస్తుంది 12వ అధ్యాయం 1-2 వచనాలు. మనము దేవునికి జతపరచబడి ఉన్నప్పుడు ఆయన బోధనలను అనుసరించి జీవించడానికి, ఆయన వాక్యమునకు విధేయులై నడుచుకున్నటకు ఆయనే మనల్ని శక్తిమంతులుగా చేస్తాడు. అవును, ఇక్కడ వారి దినంలో, ఇక్కడ వారి కాలమునకు చెందినటువంటి క్రీస్తు అనుచరులు బైబిల్ ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నది. దేవుని ఆజ్ఞలను గురించి విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడుచున్నదని ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనంలో తెలియచేయబడుతుంది. అయితే దేవుని పట్ల మనకున్నటువంటి బాంధవ్యాన్ని గురించి ప్రేమగల దేవుడు, దేవుడు అంటేనే ప్రేమ స్వరూపి. ఈ ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుడు లోకం ఎంతగానో ప్రేమించినటువంటి దేవుడు అయి ఉన్నాడు. మనుషులతో దేవునికి సంబంధము లేని ఎడల ఆయన ప్రేమకు అర్థమే ఉండదు. ఎందుకంటే యేసు ప్రభు వారు సెలవిస్తున్నాడు యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనంలో, నేను ఈ భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలతో కలిగి ఉండాలనుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి బాంధవ్యమును దృఢపరచుకోవడానికి సీనాయి యొద్ద చేసుకున్నటువంటి నిబంధన ద్వారా దానిని ఆబోధించి స్థిరపరచుకున్నాడు ప్రభు. ఆ వడంబడికను స్థిరపరచుకునే వేడుక లేదంటే ఆ ఉత్సవంలో దేవునికి అవసరమయ్యే ప్రతి విషయంలోనూ చేయుచు విధేయత చూపిస్తామని ప్రజలు ఆనాడు నిగ్రహంగా వారి స్వరాలనెత్తి దేవునికి ప్రతిష్ఠ చేసుకున్నారు. ఈ విషయము నిర్గమకాండం 24వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉన్నది. అయితే మనమందరం కూడా శక్తిహీనులం. అయితే వారు ఆనాడు గ్రహించలేకపోయారు. అయితే క్రీస్తు వారు మనకున్నటువంటి సామర్థ్యమును బట్టి దేవుని యొక్క ఉపదేశాలను ఇజ్రాయెల్కి ఎలాగైతే అనుసరించాలని వారికి తెలియజేశాడో అదేవిధంగా ఆ అందరి ప్రజల మీద ఆయన నిబంధన రక్తము చిలకరించబడి ఉన్నది. అయితే మానవుని యొక్క బలహీనత, మన యొక్క స్వభావం సులభంగా విరిగిపోయేది, బలహీనమయ్యేది, బలహీనమై ఉంటుందని, పాపంలో సులువుగా పడిపోతామని మనకు తెలుసు. అయితే దేవుని యొక్క సహాయం మనకు కావాలి, దేవుని కృప కావాలి, దేవుని వాక్యం కావాలి. పరిశుద్ధాత్మ ద్వారా మనకు అన్ని సహాయం చేయగల దేవుడు మన యొద్ద ఉండగా మనము పాపములో పడిపోకుండా దేవునితో వ్యక్తిగత సంబంధమును కలిగి దేవుడు ఆనాడు ఇశ్రాయేలుకి ఇచ్చినట్లుగా నేడు మనకును తన వాక్యమును అనుగ్రహించుచున్నాడు. దేవుని యొక్క సహాయము ప్రతి వారికి, నీకును నాకును ప్రతి వారికి కూడా దేవుని సహాయము అవసరమైనది. దేవుని కృప, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సహాయము లేకుండా, పరిశుద్ధాత్మ యొక్క సహాయం లేకుండా ఈ లోకంలో మనం ఎప్పుడు కూడా పరిశుద్ధులుగా జీవించలేము. చూస్తున్నారు కదా, ఇది వినయ సంస్కార కార్యక్రమం అండి. అంటే ప్రభురాత్రి భోజనానికి ముందుగా అందులో మన హస్తము మన చేయి వేసే ముందు జరిగించవలసినటువంటి కార్యము యేసు ప్రభు మనకు బోధించాడు. యోహాను సువార్త 13వ అధ్యాయం 1 నుంచి 17 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఈ విషయం గురించి వ్రాయబడి ఉన్నదండి. ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాము. యేసయ్య మనం నేర్చుకోవాలని మనకు మాదిరికరముగా ఎలాగో ఆయన చేసి మనకు నేర్పించాడు. ఇది మీరు చేయాలి తప్పకుండానే ఆయన మనకు బోధించాడు. ఈ లోకంను విడిచిపెట్టి వెళ్ళవలసినటువంటి గడియ వచ్చి ఉన్నదని ఎరిగినటువంటి ప్రభువారు ఆయన అందరూ కూర్చున్నప్పుడు ఆయన లేచి తన పై వస్త్రమును పక్కన పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుము కట్టుకున్నాడు ప్రభువారు. తర్వాత పళ్ళెంలో నీళ్లు పోసుకొని శిష్యుల పాదములు కడగడానికి తను కట్టుకుని ఉన్న తువాలుతో తుడుచుటకు మొదలుపెట్టాడు. ఇట్లు చేయుచూ ఉన్నప్పుడు ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చాడు. అప్పుడు సీమోను పేతురు అన్నాడు, ప్రభువా, నువ్వు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అన్నాడు. అందుకు యేసు అన్నాడు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువు అని అతనితో చెప్పగా పేతురు అన్నాడు, నీవెన్నడూ నా పాదములు కడగరాదయా అని ఆయనతో అన్నాడు. అందుకు యేసయ్య అన్నాడు, నేను నిన్ను కడగని యెడల నాతో నీకు పాలు లేదన్నాడు. వెంటనే సీమోను పేతురు, ప్రభువా, నా పాదాలు మాత్రమే కాదయ్యా, నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాడు. యేసు అది చూసి, స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరేమీ కడుక్కోనవసరం లేదు, అతడు కేవలము పవిత్రుడయ్యను, మీరును పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కానేరని. ఎందుకంటే ప్రభు ఈ రీతిగా చెప్పింది, తను అప్పగించి వాడిని ఎరిగి ఉన్నాడు కాబట్టి మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పాడు. వారి పాదములు కడిగిన తర్వాత ఆయన తన పైవస్త్రమును వేసుకొని తర్వాత ఆయన ఆ భోజన పంక్తిలో కూర్చుండి ఇలాగున సెలవిచ్చాడు, మీకు నేను చేసినటువంటి పని మీకు తెలిసినదా? బోధకుడు.
అనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుచుచున్నారు. ప్రభువును బోధకుడును కనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలసినదే. మీకు మాదిరిగా ఇలాగూ చేసితినని ప్రభు అయిన యేసు సెలవిచ్చాడు. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడని, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఈ సంగతులను ప్రభువారి శిష్యులకు తెలియచేశాడు. అయితే ఈ వినయ సంస్కార ఆరాధన తర్వాత మేమందరం కలిసి ప్రభురాత్రి భోజన కార్యక్రమంలో పాల్గొంటాము. అయితే ప్రభువారు మనకు నేర్పిస్తున్నటువంటి ఈ యొక్క ఒకరి పాదములో ఒకరు కడుక్కోవడం అనేది మనలను మనం తగ్గించుకుంటూ ప్రభువుని హెచ్చిస్తూ మనం ఒకరి పాపములను ఒకరు క్షమించుకుంటూ, అలాగే ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ తారతమ్యం లేనటువంటి జీవితాలు, ఒకరు పెద్ద ఒకరు ఉన్నవారని లేనివారని కాదు, కానీ ప్రభు సన్నిధిలో అందరము సమానులము. ప్రభు సన్నిధిలో అందరము సమానమైనటువంటి జీవితాలు మనం గడిపినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము జరిపిస్తూ ఉంటాము. అయితే దీని అనంతరము ప్రభురాత్రి భోజన సంస్కార కార్యక్రమంలో అందరం కలిసి పాల్గొంటాము. అయితే ఆ కార్యక్రమాన్ని నేను ఇక్కడ మీతో వీడియో పెట్టలేదు, కానీ అయితే ఆ తర్వాత ప్రభురాత్రి భోజన సంస్కారము అయిపోయిన తర్వాత మేమందరం కలిసి మరి ప్రభురాత్రి భోజనం తీసుకున్న తర్వాత ఆత్మీయ ఆహారమును పొందిన తర్వాత శారీరకపరమైనటువంటి ఆహారమును అందరం కలిసి పుచ్చుకుంటామండి. అయితే నిర్గమకాండము 24వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు సెలవిచ్చాడు. సినాయి పర్వతం మీద ఆనాడు ఇశ్రాయేలు నాయకులైనటువంటి పెద్దలు సినాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు మోషేయు వారందరూ దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్న తర్వాత దేవుని యొక్క దర్శనం పొందిన తర్వాత వారందరూ కలిసి దేవునితో నిబంధన చేసినటువంటి ఆ నిబంధన గ్రంథాన్ని తీసుకున్న తర్వాత వారందరూ కలిసి భుజించిరని అక్కడ వ్రాయబడి ఉంటుంది. అయితే దేవుడే ఏర్పాటు చేసినటువంటి విందు అది. ఆ విందులో పాల్గొనడం ద్వారా ఇశ్రాయేలీ పెద్దలు ఘనంగా ఆ రోజున దేవుని చేత సత్కరించబడ్డారు. ఆ విందులో ఇది ఇప్పటి వరకు కూడా తూర్పు దేశాల్లో కూడా ఈ కార్యము ఇంకా జరుగుతూ ఉన్నదండి. ఈ గొప్ప అనుభవం మనం కూడా పొందాలంటే దేవుని సన్నిధిలో మనమందరం కలిసి మరి ప్రేమ విందును ఏర్పాటు చేసుకోవడంలో దేవుడు మనలను మన కుటుంబం, ఇదిగోండి నేను ఇక్కడ భోజనం చేస్తున్నాను, అందరము కలిసి ఈ యొక్క విందును ఆరగించి ప్రభు సన్నిధిలో. అయితే ఈ విందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒకరి పట్ల ఒక క్షమాగుణము, దయాగుణము, అలాగే ప్రేమ బంధాన్ని, స్నేహ బంధాన్ని దేవుడు మనలో ఉంచుతాడు. ఒకరు పెద్ద ఒకరు తక్కువ అని కాదు, కానీ దేవుని సన్నిధిలో అందరము సమానమని సమానత్వమును ఐక్యతను సూచిస్తుందండి ఈ ప్రేమ విందు. ఆనాడు దేవుడు సీనాయి పర్వతం మీద ఏర్పాటు చేసినటువంటి ప్రేమ విందుకు బదులుగా దేవుడు ఆత్మీయ విందును ఏర్పాటు చేశాడు. అలాగే శారీరక విందును కూడా
ఏర్పాటు చేశాడు దేవుడు.
క్రీస్తును విశ్వసించిన వారు ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనేటప్పుడు సన్నిహిత బాంధవం మనకు ఏర్పడుతుందని, అలాగే సంస్కారంలో పాల్గొనేటప్పుడు ఇతరులను క్షమిస్తామని, పాపములు క్షమింపబడి ఉన్నవని, యేసునందే మనకు రక్షణ దొరుకుతుందని వేడుకగా అందులో పాల్గొంటాము. ఆమేన్.